వచ్చిందే మన నంద్యాలకి C M R వస్త్ర ప్రపంచం వచ్చింది మన ఊరికే. లేటెస్ట్ ట్రెండీ ఫ్యాషన్స్ తెచ్చింది మన చెంతకే. Brand new collection for every occasion. Come on, come on to C M R, it's a fashion destination.
C M R shopping mall ఇప్పుడు మన నంద్యాలలో.
ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి సిఎంఆర్ లోనే.
నంద్యాలలో హీరోయిన్ కృతి శెట్టి సందడి చేశారు. స్థానిక పట్టణంలోని శ్రీనివాస సెంటర్లో నూతన C M R షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి కృతి శెట్టి విచ్చేశారు. కృతి శెట్టిని చూసేందుకు C M R షాపింగ్ మాల్ వద్దకు అభిమానులు భారీగా చేరుకున్నారు. ఈ సందర్భంగా హీరోయిన్ కృతి శెట్టి మాట్లాడుతూ నలభై సంవత్సరాల అనుభవం ఉన్న C M R షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉందని, షాపింగ్ మాల్లో నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరలకే లభిస్తాయని అన్నారు. చుట్టుపక్కల ప్రజలు షాపింగ్ మాల్ను సందర్శించి వస్త్రాలు కొనుగోలు చేయాలని ప్రజలు కోరారు. ఆమె నటించబోయే సినిమా అప్డేట్స్ గురించి చెప్పుకొచ్చారు.
Welcome, welcome. తరపు నుంచి welcome తెలియజేస్తున్నాం బేబమ్మకి.
అండ్ కృతి శెట్టి గారు ఇనాగరేషన్ చేసి బయటకు వస్తారు మన కోసం. ఆన్ your request ఒక చిన్న డైలాగ్ చెప్పినా మేము చాలా హ్యాపీ. ఒక చిన్న step, come on baby, let's go on the bullet అంటూ మీరు ఒక చిన్న స్టెప్ వేస్తే మేము ఎక్కడ క్లౌడ్ నైన్ మీద ఉంటాము. సో కృతి గారు, వన్స్ ఇక్కడి నుంచి షేక్ ఇవ్వగలను నేను. ఆ, దూకాలి. అండ్ అండ్ మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఉంది. ఎవరైతే ఇక్కడ చాలా మంది వీడియోస్ తీశారో మేము చూసాం. ఎవరైతే ఒక మంచి వీడియో రీల్ C M R షాపింగ్ మాల్ ఒక గ్రేట్ సర్ప్రైజ్ ఇవ్వబోతుంది. ఆ సర్ప్రైజ్ ఏంటో తెలియాలంటే ఆ సర్ప్రైజ్ ఏంటో తెలియాలంటే మీరు మంచి రీల్ పోస్ట్ చేయాలి. కంపల్సరీ C M R షాపింగ్ మాల్ ని ట్యాగ్ చేయాలి. ఎలా ఉందో నాకు కూడా చూడాలి ఊరికే అప్పుడప్పుడు సరదాగా మన వాళ్ళు కాబట్టి. సో యాంకర్ స్నేహ సుమన్ మమ్మల్ని కూడా ట్యాగ్ చేయండి ఒకసారి. ఇన్స్టాగ్రామ్ లోకి నెక్స్ట్ పెట్టండి.
Madam, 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 madam.
చూడు పని అక్కడ వెనకాల ప్రెస్ వాళ్ళందరినీ
Madam గారు జస్ట్ వెయిట్ తీసుకున్నావా?
Madam, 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 one second.
Shetty ji, smile please, look here, इधर देखिए, वन सेकंड,
ఇక్కడ చూడండి. Madam, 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 one second, one second. Madam, madam, one second, one second, one second, please, one second.
Madam madam ఇక్కడ ఒక్కసారి madam.
Just smile please. Smile, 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 smile.
Madam madam
Yes.
దొబ్బొద్దు, దొబ్బొద్దు please.
మీరు ఇటు రండి, స్మైల్ పెట్టేసి.
అందరు గ్రూప్ ఫోటో దిగండి మేడం. ఓకే, సూపర్. అలాగే, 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 అలాగేనండి. Just wait, just wait. Okay, super. Madam గారు,
madam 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 ఒక నిమిషం, one second madam.
madam,
Ready ma'am, ready ma'am, ఇలా చూడండి.
మేడం మేడం ఒక్కసారి madam.
Smile please, smile please, smile madam.
Murali, నీది ఎక్కువైంది వాయిస్.
చాలా కదా.
ఉండాలి మరి.
మా రికార్డింగ్ అయితే ఈడ. మేడం గారు సూపర్ మేడం.
శెట్టి గారు ఇక్కడ చూడండి.
అటేం క్లియర్ చేయండి ఇంకా అలాగా అందరూ అటు జరగండి, అటు జరపండి.
తెలుసావా security?
సరే సరే, కానీ
Madam, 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 smile, smile, smile.
Sir ఒక్కసారి స్మ- మేడం.
నంద్యాలలో C M R షాపింగ్ మాల్కి వచ్చి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఎనర్జీ చాలా బాగుంది.
మేడం.
నంద్యాలలో C M R షాపింగ్ మాల్కి వచ్చి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఎనర్జీ చాలా బాగుంది. వాళ్ళది నలభై సంవత్సరాల లెగసీ ఉంది and it's they take so much pride in their collections and I can see why. ఇప్పుడే నేను కొన్ని చీరలు ట్రై చేశాను and they are really really beautiful and I wish them all the very best with the store.
ఇవాళ చాలా సంతోషంగా ఉన్నది. నంద్యాలలో మాది ముప్పై తొమ్మిదో షోరూము. వైడ్ రేంజ్, అలాగే ఆ, డై- మాది డైరెక్ట్ గా మిల్ పర్చేజ్ ఉంటది కాబట్టి మా ప్రైస్ కూడా తక్కువ ఉంటాయి. అలాగే ఫ్యాషన్ కూడా మా దగ్గర చాలా ఆ, బాగుంటాయి. ఎందుకంటే అన్ని రకాల వస్త్రాలు మేము నలభై సంవత్సరాల అనుభవంతో అన్ని రకాల వస్త్రాలు, అలాగే రెడీమేడ్ దుస్తులు మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ ద్వారా తెప్పించి డైరెక్ట్ గా మేము ప్రజలకు అందిస్తాం కాబట్టి రేట్లు కూడా బాగా రీజనబుల్ ఉంటాయి. ఈ ఆ, న్యూ ఇయర్ కి, అలాగే క్రిస్మస్ కి, పొంగల్కి అందరూ వచ్చి, నంద్యాల ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఒకసారి చూసి మా ప్రైస్, మా క్వాలిటీ ఒకసారి చూడండి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.